హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుందండి. ప్లీజ్ అండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నాకు వాట్సాప్లో కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. అలాగే ఆఫర్ మన ఛానల్లో ఆఫర్ అనేది ఉంటుంది. 1000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో మెట్టెలు కానీ పంచలోహంలో రింగు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. అలాగే 2000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో మెట్టెలు పట్టీలు కానీ గాజులు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఇన్స్టాలో ఏదైనా ఐటమ్ కనుక బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. రింగ్ అనేది గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. పంచలోహంలో రింగ్ అనేది గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియో వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్ అండి. బుట్టలండి ఎంత బాగున్నాయో చూడండి. మనం గోల్డ్లో చేయించుకుంటే కూడా అలా ఉండవండి, అంత లుక్లో అయితే ఉన్నాయి. చుట్టూ ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుంది. గ్రీను రూబీ కాంబినేషన్ అయితే ఉంటుందండి. కింద బీడ్స్ వస్తాయండి. గ్రీన్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్, ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. పైన దిద్దుకొచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లాగా టెంపుల్ డిజైన్ లాగా ఉంటుంది. గ్రీను పింక్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. పార్టీ వేర్గా పెట్టుకుంటే హాఫ్ శారీస్ మీదకైనా, లాంగ్ ఫ్రాకుల మీదకైనా, శారీస్ మీదకైనా అదిరిపోద్దండి. మన ఛానల్లోనే రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్కడైనా మా నెక్స్ట్ ఏ వీడియోలో అయినా వేరే వేరే ఛానల్లో చూసుకోండి, కంపేర్ చేసుకోండి. ఇవి 700 దాకా ఉంటుందండి ప్రైస్ అయితే. మన ఛానల్లో మాత్రమే ఇంత హెవీ బుట్టలండి. ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటాయి. 560 అండి, ఓన్లీ 560. 560 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ కూడా యాడ్ అవుతుందండి. అదర్ స్టేట్ షిప్పింగ్ కూడా ఫ్రీగా కావాలంటే మీరు ఏదన్నా ఒక 4 ఐటెంలు కనుక తీసుకున్నట్టయితే నేను ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇవ్వగలుగుతాను. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. 560 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంక బుట్టల్లోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో వస్తుంది. దిద్దు వచ్చేసరికి లీఫ్ డిజైన్కి బాదం ప్యాటర్న్లో ఉంటుంది. స్టోన్ అయితే ఇట్లాగా లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి. కింద వచ్చేసరికి యాస్టీజు గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయి. కెంపు పచ్చ బీడ్స్కి గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. గ్రీన్ కాంబినేషన్ ఉంటుంది. పైన స్టోన్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 560 పడుతుంది. 560 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అండి, స్టెప్ బై స్టెప్ వస్తుందండి బుట్ట. చూడండి ఎంత బాగుందో. ఇట్లా లీఫ్ డిజైన్కి బాదం ప్యాటర్న్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా మ్యాంగో డిజైన్ అనేది ఉంటుంది. కింద వచ్చేసరికి బుట్టలో బుట్ట ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది బుట్ట. చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. మన ఛానల్లో మాత్రమే ఈ ప్రైస్ అండి. 460 పడుతుందండి. 460 పడుతుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. స్టాక్ లిమిటెడ్గా ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. సింగిల్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. మీ దగ్గర ఏదైనా లాంగ్ నల్ల పూసలు ఉన్నా కానీ పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు. పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. పైన లీఫ్ డిజైన్ ఉంటుంది, టెంపుల్ డిజైన్ లాగా ఉంటుంది. బ్లాక్ బీడ్స్ అయితే వస్తాయి, క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. గోల్డ్ కాంబినేషన్లో 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ పంజరం బుట్టలండి. ఓల్డ్ is gold అని చాలా బాగుంటాయండి. పైన వచ్చేసరికి ఇట్లా టెంపుల్ డిజైన్ లాగా ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటారు. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి. ఇట్లా మూవ్ అవుతూ ఉంటాయి గోల్డ్ మువ్వలు అయితే. చాలా బాగున్నాయి. బుట్టలు కూడా హెవీగా ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సింగిల్ పేరు ఉంది కాబట్టి రీజనబుల్గా ఇస్తున్నాను. సింగిల్ పీస్ ఉంది కాబట్టి 460 అండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాకే ఉంటుంది, చూసుకోవచ్చు. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. మీ దగ్గర ఏమైనా నెక్లెస్లు కానీ హారాలు కానీ ఉన్నా వాటికి పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు. 460 అండి, ఓన్లీ 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే రూబీ కాంబినేషన్ ఉంటుందండి. బుట్ట మొత్తం గోల్డ్లో ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు ఉంటాయి, రిమూవ్ అవుతూ ఉంటాయి మువ్వలు అయితే. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లీఫ్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. బాటిల్ గ్రీన్ రూబీ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి బుట్టలు అయితే. కింద వచ్చేసరికి ఇట్లా బీడ్స్ కాంబినేషన్ అనేది ఉంటుంది. రూబీ బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మిరియం లాగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 400 అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్ని పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగా షాపింగ్ అనేది త్వరగా చేసేసుకోవచ్చు. Thank you for watching. Bye అండి.